కూరలో కరివేపాకే కదా అని ఏర్పడేస్తాం కదా, కానీ ఉలవకట్టులో వేసే ప్రతిదీ టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ అంత అమోఘంగా ఉంటాయి. వేడివేడి అన్నంలో ఉలవకట్టు కాస్త నువ్వుల నూనె వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉలవకట్టు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం చారుకి ఎలా అయితే చింతపండు నానబెట్టుకుంటామో అలాగే చింతపండు వాటర్ నానబెట్టుకొని ఇప్పుడు చింతపండు జ్యూస్ అంతా తీసేసుకొని నేనైతే ఉలవలు ముందే పిండి ఆడించి పెట్టుకున్నాను. 5 గరిటెల ఉలవ పిండి వేసుకున్నాను. ఆ గరిటెతో ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి చింతపండు రసంలోనే. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరిగేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడినంత నూనె, నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి మెత్తబడిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చింతపండు ఉలవపిండి రసం కూడా వేసేసి సరిపడినంత కల్లుప్పు, ఒక 2 చిటికెళ్ళ పసుపు వేసి ఇలా చిక్కబడేంత వరకు ఉడికించుకుంటాము. మరీ చిక్కగా ఉంటే కాస్త నీళ్ళు, చిన్న బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది.